కృష్ణా జిల్లా పెడనలో మార్కెట్ యార్డు నూతన చైర్మన్లు గాదా ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ యార్డు నూతన చైర్మన్ డైరెక్టర్లతో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయించారు. మార్కెట్ యార్డు ప్రత్యేక శ్రేణి కార్యదర్శి టి మురళీకృష్ణ చైర్పర్సన్ మరియు డైరెక్టర్ల పేర్లను చదివి వినిపించారు. ఈ మేరకు స్థానిక మార్కెట్ యార్డు ఆవరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశానికి రైతులే వెన్నుముక లాంటి వారని, అటువంటి రైతన్నలకు అన్నదాతలకు అండగా ఉంటానని వ్యవసాయ మార్కెట్ యార్డు నూతన చైర్పర్సన్ భీముని అనంతలక్ష్మి అన్నారు. తాను రైతు పక్షపాతిగా ఉంటానని చెబుతూ మార్కెట్ యార్డు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని చైర్మన్ అనంతలక్ష్మి హామీ ఇచ్చారు. ఇక తనపై నమ్మకంతో ఇంత బరువు బాధ్యతలు అప్పగించినందుకు స్థానిక శాసనసభ్యులకు, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల కూటమి ప్రభుత్వ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చి నేను ఏమి చేయాలో తెలుసుకుని, రైతు సంక్షేమం గురించి తెలుసుకుని చేయాల్సిన పనులని మన ఎమ్మెల్యే గారి ద్వారా అన్నీ తెలుసుకుని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం మరి కూటమి యొక్క సహకారంతో ఇవాళ రాష్ట్రంలో మన మంచి మెజార్టీతోటి, కనీ విని మెజార్టీతోటి అధికారంలోకి వచ్చాం. జనసేన, భారతీయ జనతా పార్టీ, మరి తెలుగుదేశం పార్టీ అన్నీ కలిసి ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలనలో విసిగిపోయినటువంటి ప్రజలు ఒక విప్లవం లాగా మరి 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇవాళ తీసుకొచ్చారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ కమిటీలకి చైర్మన్లుగా, వివిధ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్లుగా ఆయా ప్రాంతాల్లో పార్టీల కోసం బాగా పనిచేసిన.